నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ Nishanth Sharma అవధాని గారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, నిర్జల ఏకాదశి అసలు ఏంటి, ఆ విశిష్టత ఏంటి, ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది, ఆ రోజు ఏమేం చేయాలి అసలు?
చాలా మంచి ప్రశ్న తల్లి. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే కలియుగంలో చాలామందికి తెలియంది ఏంటి అని అంటే ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి, దశమిలు రెండు వస్తాయి.
అవును,
ప్రతి ఒక్క తిథి నెలకు రెండు వస్తాయి.
రెండు రెండు
ఒకటి శుక్లపక్షము, ఒకటి కృష్ణపక్షము.
అవును.
అయితే ఈ నిర్జల ఏకాదశి ఏంటి అని అంటే పశువుల దగ్గర నుంచి మొదలుకొని మానవుల వరకు కూడా నీరు సేవించకుండా ఉండేటువంటి ఏకాదశి.
ఓ
ఆ రోజు నీళ్ళు నిషేధం అన్నట్టు, ఆ ఒక్కరోజే.
ఉమ్.
దీనికి ఒక చిన్న కథ చెప్తా తల్లి విషయంలో.
ఉమ్.
మొదలు పూర్వము ఒక బీద బ్రాహ్మణ కుటుంబం ఉండేటువంటిది. ఆ బ్రాహ్మణ కుటుంబము వాళ్ళ ఇంట్లో ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి ఎంతసేపు తిండే కావాలి, ఒక బకాసులాగా తింటాడు.
ఉమ్.
ఇక తల్లిదండ్రులకు సరిగ్గా ఆస్తులు కూడా ఉండేటువంటిది కాదు. వాడికి తిండి మేపలేక, అంటే పిల్లవాడికి తిండి పెట్టలేక ఈ పిల్లవాడిని ఏం చేస్తారు, ఒక మంచి వేద పాఠశాల చూస్తారు, తీసుకుపోతారు. అయ్యా గురుగారు మా వాడు ఇట్లా అంటే ఉదయం పూట కేవలం పాలే ఇస్తాము, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనమే పెడతాము, అంతే, ఇంకేం ఉండదంటే పిల్లవాడు నాకు ప్రొద్దున టిఫినే కావాలి అని అంటాడు. లేదు నాన్న, కేవలం పాలే ఇస్తాము, పాలే తాగాలి అని అంటాడు. సరే అని చెప్పేసేసని పిల్లవాడు జాయిన్ అయిపోతాడు. మొదటి నుంచి ఏకాదశి వచ్చేంతవరకు రోజు ఉదయం పాలు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం. ఏకాదశి వచ్చింది. ఏకాదశి వచ్చిన తర్వాత పిల్లవాడు ఇంకా పాలు ఇవ్వలేదు ఏంది అని చెప్పేసి అని ఆలోచించాడు. మధ్యాహ్నం అయింది, భోజనం పెట్టడానికి కూడా ఎవరు రావట్లేదు.
ఉమ్.
భోజన భోజనశాల దగ్గరికి వెళ్ళేసరికి ఎవరు భోజనానికి కూర్చొని కూడా లేరు. పిల్లవాడు ఏం చేశాడు, కొంచెం ఆగ్రహమై గురుగారి దగ్గరికి వెళ్ళి నాకు ఇక భోజనం కావాలి, లేకపోతే నేను ఉండాలని చెప్పేసి అని గురుగారి మీదకి ఆగ్రహం అవుతూ ఉంటాడు.
ఉమ్.
ఆగ్రహం అవుతూ ఉంటే, సరే నువ్వు ఇప్పుడు భోజనం చేయాలా, నువ్వు తప్పదా అంటే, నాకు తప్పదు, నాకు ఖచ్చితంగా భోజనమే కావాలి అని అంటాడు. సరే, ఈ భోజనాన్ని వండుకునే పదార్థాలు ఏవైతే ఉంటాయో నీకు ఇస్తా, ఒక నదీ తీరంకెళ్ళు, నువ్వు మంచిగా వంట వండు, వంట వండిన తర్వాత భగవంతుల వారికి నైవేద్యం పెట్టిన తర్వాతనే నువ్వు తినాలి అని అంటాడు.
ఉమ్.
సరే అంటాడు. ఆ పదార్థాలన్నీ పట్టుకుంటాడు, ఓ నదీ తీరం దగ్గరికి వెళ్తాడు, అక్కడ పెట్టుకుంటాడు, కూర్చుంటాడు. మంచిగా వంట వండేసి భగవంతున్న, సరే నేను రాముని పిలుస్తాను, నాకు రాముడు ఇష్టం కదా అని రామ రామ జయ రామ రామ రఘుకుల సోమ రణధీర అని పాట పాడి స్వామివారిని ప్రసన్నం చేసుకొని పిలుస్తాడు. స్వామి స్వామి నేను భోజనం వండా, నైవేద్యము తినిపోండి అని అంటాడు.
సరే అని పాపం పిల్లవాడు ఒక్కరికే ఇచ్చాడు, గురువుగారు ఇవ్వడం కూడా ఒక్కరికే ఇచ్చాడు వంటనంతా. భగవంతుడు సాక్షాత్కారంగా రాముడే ప్రత్యక్షమై కూర్చొని మంచిగా భోజనం చేసేసాడు. తినడానికి పిల్లవాడికి ఏం లేదు. సరే అని చెప్పేసి ఇంకా పాఠశాలకు పోయిండు. ఆ రోజు తినలేదు. తెల్లారిన తర్వాత భోజనం చేసి ఆకలి తీర్చుకున్నాడు. మరలా ఏకాదశి వచ్చింది. గురుగారు నాకు పోయినసారి సరిపోలేదు, నాకు కొంచెం ఎక్కువ కావాలి, ఇద్దరికి సరిపడేటట్టుగా కావాలి అని అన్నాడు. సరే ఇద్దరు నాన్న తీసుకొని పో అంటాడు. ఆ రెండు మళ్ళీ కావాల్సిన పదార్థాలు ఇద్దరికి సంబంధించినవి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వంట వండి మళ్ళీ రామ రామగీత పాడేసేసి రాముల వారిని పిలుస్తూ ఉంటే రాముల వారు ఒక్కరు రాకుండా రాముల వారితో పాటు లక్ష్మణుడు కూడా వచ్చాడు. లక్ష్మణుడు రాముడు ఇద్దరు కలిసి భోజనం చేశారు. మళ్ళీ పిల్లవాడికి ఏం లేదు. మళ్ళీ బాధపడుతూ వెళ్ళిపోయిండు. ఆ రోజు ఉపవాసం ఉన్నాడు. తెల్లారిన తర్వాత భోజనం చేశాడు, తృప్తిగా గావించాడు. మరలా ఏకాదశి వచ్చింది. మళ్ళీ సామాన్లు తీసుకున్నాడు, వెళ్ళాడు. మళ్ళీ భజన చేశాడు. ముగ్గురికి సరిపోయే తీసుకుపోయాడు. చేసేసరికి రాముడు లక్ష్మణుడితో పాటు సీతాదేవి వచ్చింది.
అవును. అవును.
ఇం ఇంకోసారి మళ్ళీ పిలుస్తూ ఉంటే మొత్తం హనుమంతులతో సారి నలుగురు వచ్చారు. ఇంకోసారి పిలిస్తే భరతక్షేత్రజ్ఞులు కూడా వచ్చారు. గురుగారు నాకు ఇట్లా కాదండి, ఓ వంద మంది తినేటట్టుగా కావాలి అని అంటాడు. అసలు వీడు ఏం చేస్తున్నాడు? ఈ సామాగ్రిలన్నీ తీసుకుపోయి వాడు ఎక్కడ పెడుతున్నాడు? ఇదంతా ఏం చేస్తున్నాడు వీడు అని చెప్పేసేసని గురువును విద్యార్థులందరూ కలిసి వాడికి ఒక పెద్ద మన ఎడ్ల బండి ఉంటుంది కదా ఆ కాలంలో, ఎడ్ల బండ్లలో మొత్తం సామాన్లు వేసేసి పంపించారు. వంద మంది అన్న చోట రెండు వందలకి ఇచ్చి పంపించాడు గురువుగారు. పంపించిన తర్వాత వాడు వంట చేసుకుంటూ భజన గీతం పాడుతున్నారు. భజన గీతం పాడుతూ ఉంటే వచ్చింది అయోధ్యలో ఉండే ప్రతి ఒక్క జనాభా వచ్చారు. ప్రతి ఒక్కరు ఎవరిని వదిలిపెట్టకుండా రాముల వారు అందరినీ తీసుకొని వచ్చాడు ఆ పిల్లవాడు పెడుతున్న భోజనానికి. వచ్చేసరికి అక్కడ వాడు వంట వండేది కనిపిస్తున్నది, అన్నీ చేసేది కనిపిస్తున్నది. భక్తి గీతం పాడుతూ ఉంటే వస్తున్న ఒక్కొక్క జనాలను చూసి తర్వాత రాముల వారిని చూసేసరికి గురువుగారు దిగ్భ్రాంతి చెందారు. ఒక దిగ్భ్రాంతిలోకి వెళ్ళి, స్వామి పిల్లవాడికి నీ కరణ వచ్చిందా అంటే ఇన్ని ఇన్ని రోజుల నుంచి వాడిని ఉపవాసం ఉంచిందే అందుకు, వాడికి ధర్మం తెలవాలి, జ్ఞానం తెలవాలి అనే ఆలోచనతో రాముల వారు పరివారాలను తీసుకొని వచ్చారు. వాస్తవానికి ఏంటి అని అంటే ఏకాదశి రోజున మనము ఎందుకు ఉపవాసం, మనమే కాదు దేవతామూర్తులతో సహా ఇప్పుడు ఆలయాలలో కూడా చూడండి నైవేద్యం ఉండదు, ఎప్పుడు ఏకాదశి ఒక్కరోజు మాత్రమే. ఏకాదశి రోజు పులికాపు అని అంటారు. పులికాపు అంటే ఐడియా ఉందారా తల్లి?
హుహు.
ఇంట్లో ఉండే దేవతామూర్తుల ఫోటోలు చాలామంది అయ్యా మేము ఎప్పుడు ఫోటోలను కడుక్కోవాలి, విగ్రహాలు ఉన్నాయి ఎప్పుడు తుడుచుకోవాలి అని అడుగుతారు కదా.
అవును.
అది చేయాల్సింది కేవలం ఏకాదశి రోజు మాత్రమే. మిగిలిన ఏ తిథులలో ఏ వారాలలో పనికిరాదు, చెయ్యనే చెయ్యకూడదు.
హ్మ్.
ఎందుకనంటే సంపూర్ణమైన నీరాల ఉపవాసాలు ఉండేది ఎప్పుడయ్యా అంటే కేవలం ఏకాదశి ఒక్కరోజు మాత్రమే.
ఏకాదశి.
ఆ ఏకాదశి రోజు నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉంటావో సంపూర్ణ దేవతా అనుగ్రహం నీ ఇంటి అందున వచ్చేసేసి సిరి సంపదలు కూడా విరదిల్లుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్లలోకి ఎప్పుడైనా నువ్వు వెళ్ళావో వెళ్ళలేదో తల్లి, ఎవ్వరు వచ్చినా భోజనం పెట్టకుండా పంపించారు.
హ్మ్.
కొంతమంది ఇంట్లో ఉన్న దాచుకుంటారు, మా దగ్గర ఏం లేవు అంటారు.
అవును.
అవునా?
హ్మ్.
అలా నిండుగా ఉండేది ఎప్పుడయ్యా అంటే ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఆచరిస్తారో, ఈ ఏకాదశి ఉపవాసాలు పక్కవారికి చెప్పి ఎవరైతే నేర్పిస్తారో వారి ఇంట్లో ఆ వంట వండే పాత్ర ఏదైతే ఉందో అది సంపూర్ణమైన అక్షయ పాత్ర కింద ఉంటుంది. అంటే ఎవ్వరు వచ్చినా వారి ఇంట్లో ఆ కడుపు నిండి సంతోషముతో బయటికి వెళ్తారు.
అవును.
ఇంత విశిష్టత ఉన్నది కేవలం ఏకాదశి ఒక్కటే తల్లి. అందుకోసమే మనం నీరాల ఉపవాసము అనేది సంపూర్ణంగా ఏకాదశి రోజు మాత్రమే. అందులో ముఖ్యమైనది ఈ జ్యేష్ఠ మాసంలో చాలా ప్రయోజనాలు ఉండేటువంటి మాసం.
హ్మ్.
ఎందుకు అనంటే శనేశ్వరుడి యొక్క భార్య అయినటువంటి జ్యేష్ఠాదేవి పుట్టింది. తన భర్తను ప్రాణాలతో కాపాడుకోవాలని యముడితో యుద్ధం చేసిన సావిత్రీదేవి, వట సావిత్రి వ్రతము అని వస్తుంది, విన్నారా?
హ్మ్. అవును. హ్మ్.
అట్లా ఎన్నో అద్భుతమైనటువంటి మాసము ఈ జ్యేష్ఠ మాసంలో ఉంది. ఇంకొంతమంది అయ్యా నాకు గురుబలం లేదు అని అంటారు చూసారా, ఆ గురు బలాన్ని పెంచేది కూడా ఈ జ్యేష్ఠ మాసమే.
అవును. హ్మ్.
విన్నారా తల్లి?
హ్మ్.
అందుకోసం ఈ జ్యేష్ఠ మాసంలో మనం ఆచరించవలసినటువంటి విధిక్రతువులను కనుక మనం ఆచరిస్తే మనలో ఉండే సంపూర్ణ దరిద్ర నివారణ అనేది జరుగుతుంది.
చాలా మంచి వివరాలు అందించారు గురువుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.